ఫిరాయింపుల నిరోధక చట్టం అమలు చేస్తున్న అమలు చేస్తామన్న కాంగ్రెస్ ముఖ్యనేత రాహుల్ గాంధీ తెలంగాణలో ఈ అంశాన్ని ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది బీఆర్ఎస్. రాజ్యాంగం పట్టుకుని రాహుల్ గాంధీ ఈ మాటలన్నారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. చేరికలను ప్రోత్సహించడం రాజ్యాంగాన్ని అవమానించడం కాదా అన్నారు. కాంగ్రెస్ లో చేర్చుకుంటున్న ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించే ధైర్యం ఆ పార్టీకి లేదా అని కామెంట్ చేశారు.
తాను స్వయంగా సుప్రీంకోర్టు ఆయనకు ఊరట కల్పిస్తే న్యాయ వ్యవస్థ మీద, సుప్రీంకోర్టు మీద నాకు అచంచలమైన విశ్వాసం ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రకటించినారు. మరి భారత సర్వోన్నత న్యాయస్థానము చాలా స్పష్టంగా చెప్పింది ఈ డిఫెక్షన్స్ విషయంలో. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలో చేరితే తక్షణం వాళ్ళ సభ్యత్వం రద్దు కావాల్సిందే, స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే, కాల వ్యవధి కూడా చెప్పింది. మరి ఎందుకు మరి మీ పార్టీ సభ్యుడిగా శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తే స్పీకర్గా ఉన్నారు కదా,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మీరు ఆదేశించకపోవచ్చు కానీ గైడ్ చేయొచ్చు కదా, సూచనలు ఇవ్వచ్చు కదా, సజెస్ట్ చేయొచ్చు కదా. స్పీకర్ నిర్ణయం తీసుకోమని ఎందుకు చెప్పారు? నైతికతకు ఎందుకు కట్టుబడి ఉండరు? చేరేటువంటి వాళ్ళకి మీరు ఎందుకు చెప్పారు? మీరు రాజీనామా చేసేరాని మా దాంట్లో కానీ ధైర్యం లేదా? రాజీనామా చేయించి ఎన్నికలు ఫేస్ చేసే ధైర్యం లేకపోతే మీరు దేశాన్ని ఎట్లా నడుపుతారు? ఐదుగురు ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికల బరిలో పెట్టి సత్తా తేల్చుకోనికే ధైర్యం లేకపోతే భారత పార్లమెంట్ ఎట్లా నడుపుతారు భవిష్యత్తులో? పిరికి వాళ్ళ చాతగాక వెనక్కిపోతున్నారా?